హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వచ్చేసరికి భారతీయులందరికీ ఆధార్ కార్డు చాలా ముఖ్యమని, అలాంటి ఆధార్ కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే, లేదా అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 5 సంవత్సరాల లోపు తీసుకున్న బాల ఆధార్ కార్డులు అలాంటివి ఏమైనా అప్డేట్ చేసుకోవాలంటే ఆ ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకోవడానికి రాష్ట్ర గవర్నమెంట్ ఒక అవకాశం అనేది ఇచ్చింది. ఈ ప్రతి సచివాలయంలో ఆగస్టు 20వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు ఆధార్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆధార్ క్యాంపుల్లో ఏమేమి సర్వీసులు చేస్తారు అంటే, బాల ఆధార్ కార్డులు అంటే పుట్టిన పిల్లలకి ఆధార్ కార్డులు, అలాగే 5 సంవత్సరాలు దాటిన పిల్లలకి ఫింగర్ ప్రింట్స్ అప్డేట్ చేయటం, ఆధార్ కార్డు తీసుకొని 10 సంవత్సరాలు దాటిన వారు డాక్యుమెంట్స్ అప్డేట్ చేసుకోవడం, అలాగే బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవడం, కొంతమంది మొబైల్ నెంబర్ లింక్ చేసుకోరు, అలాంటి వారికి మొబైల్ నెంబర్ లింక్ చేయడం, అడ్రస్ అంటే అడ్రస్ చేంజ్ అవుతూ ఉంటారు, అలాంటి వారికి అడ్రస్ చేంజ్ చేయడం, డేట్ ఆఫ్ బర్త్లో ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసుకోవడం లేదా కరెక్షన్ చేసుకోవడం, ఇలాంటివన్నీ చేయడం జరుగుతుంది. ఆధార్ కార్డు తీసుకొని 10 సంవత్సరాలు అయినా కూడా ఒక్కసారి కూడా డాక్యుమెంట్ అప్డేట్ అనేది చేసుకోకపోతే అలాంటి వారు తప్పనిసరిగా డాక్యుమెంట్స్ అప్డేట్ అనేది చేసుకోవాలి. అయితే ఈ సర్వీసులన్నిటికీ కొంత సర్వీస్ ఛార్జ్ అనేది వసూలు చేయడం జరుగుతుంది. దేనికి ఏ సర్వీస్కి ఎంత వసూలు చేస్తారు అనేది ఇప్పుడు చూద్దాం. న్యూ ఆధార్ కార్డ్ అయితే ఫ్రీగా చేస్తారు. మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ అయినా కూడా ఫ్రీగానే చేస్తారు. మొబైల్ నెంబర్ లింక్ చేయటం అయితే 50 రూపాయలు వసూలు చేస్తారు. ఫోటో, ఫింగర్ ప్రింట్, ఐరిస్ అనేవి చేయడానికైతే 50 రూపాయలు చేస్తారు. చిరునామా, ఏదైనా డేట్ ఆఫ్ బర్త్ ఇలాంటివి ఏమైనా చేయాలంటే 50 రూపాయలు అనేది సర్వీస్ ఛార్జ్ తీసుకుంటారు. అయితే.